కష్టపడుతుంటారు వాయిద్యకారులు, గాయకులు. వారికి దైవ దీవెనలు దేవుడు మీకు తోడే ఉండునుగాక. ఆమేన్. సభ కోసం ప్రయాసపడుతున్న దేవుని ప్రజలందరిపైన దేవుడు తన కృపను మెండుగా అనుగ్రహించునుగాక. ఆమెనన్న వారికే కలుగునుగాక అంటారు ఖచ్చితంగా. ఇలాగే ఎప్పుడు సంతోషంగా ఉండండి. మీ సంతోషం, మీ ఆనందం మీ యొద్ద నుండి ఎవ్వరూ తీసుకొని పోకుండా దేవుడు తన దయారెక్కల కింద దయామయమైన తన హస్తములతో మిమ్మల్ని కాపాడునుగాక. ఆమేన్. కలిసి స్తుతించటం మంచిది, పదే పదే స్తుతించటం మంచిది. స్తుతించిన ప్రతిసారి ఇష్టంగా బిగ్గరగా స్తుతించటం మంచిది. దాని వలన మనకు రెండు లాభాలున్నాయి. నీవు స్తుతిస్తూ ఉన్నప్పుడు సిగ్గుపడుతూ మొహమాట పడుతూ ఉండేవారు ఒకవేళ నీ పక్కనుంటే వారు కూడా నీతో కలిసిపోయి స్తుతించడం అలవాటు చేసుకుంటారు. నీ స్తుతి మరొకరికి స్తుతి నేర్పిస్తుంది. ఆమేన్. రెండవది, దేవుని వాక్యం మీకు అర్థమైనప్పుడు, సత్యం మీకు అర్థమైనప్పుడు, ఎప్పుడు వినని సంగతులు ఒకవేళ మీకు అర్థమైనప్పుడు మీరు వెంటనే మనసారా దేవునికి స్తుతి చేస్తే సాతాను